Welcome to our channel. Makara రాశి వారికి రేపటి నుంచి కూడా ప్రేమలో, వృత్తిలో అదృష్టం రాబోతుందని జ్యోతిష పండితులు తెలియజేస్తూ ఉన్నారు. రాశిచక్రంలో పదవ రాశి పుట్టిన సమయంలో చంద్రుడు మకర రాశిలో సంచరిస్తున్న జాతకులను makara రాశి వారిగా పరిగణిస్తారు. ముఖ్యంగా ఈ makara రాశి వారికి రేపటి నుంచి ఇరవై ఐదవ తేదీలోపు అనుకూలంగా ఉండబోతూ ఉన్నాయి. ఉత్సాహంగా సవాళ్లతో నిండి ఉంటుంది. మీ ప్రేమ జీవితంలో వచ్చిన మార్పులు స్వీకరించబడుతుంది. వృత్తిలో వ్యూహాత్మక అడుగులు వేస్తారు. డబ్బును తెలివిగా నిర్వహించండి. ఆరోగ్యం పట్ల కూడా శ్రద్ధ వహించండి. మీ ప్రేమ జీవితం గురించి తెలుసుకున్నట్లయితే అనుకోని మలుపు ఉంటుంది. ఒంటరి వ్యక్తులు కొత్త సంబంధం కనుగొంటారు. ఇది మీ మధ్య అనుబంధాన్ని తక్షణమే ప్రేరేపిస్తుంది. ఇక సంబంధంలో ఉన్నవారు కొత్త అభిరుచిని అనుభవిస్తారు. అబద్ధాలను నివారించడానికి బహిరంగ మరియు నిజాయితీగా మాట్లాడడం చాలా ముఖ్యం. మీ ప్రణాళిక మరియు వ్యవస్థీకృత భావన శృంగార వాతావరణాన్ని సృష్టించడంలో సహాయపడుతుంది. ఇది మీ సంబంధాన్ని మరింత లోతుగా చేస్తుంది. ఓపెన్ హార్ట్ మైండ్తో పనిచేయండి. మానసికంగా ఎదుగుతారు. కెరీర్ పరంగా చూసుకున్నట్లయితే మీ యొక్క కెరీర్ ఫీల్డ్ సంభావ్య అవగాహనతో మెలుగుపోతుంది, అవకాశాలతో వెలిగిపోతుంది. ఇది కొత్త ప్రాజెక్ట్ అయినా ప్రమోషన్ అవకాశం ఉంది. ముందుకు వెళ్ళి మీ నైపుణ్యాలను ప్రదర్శించాల్సిన సమయం ఇది. ఏకాగ్రత మరియు ఉత్సాహంగా ఉండండి, ఎందుకంటే మీ కృషికి గుర్తింపు లభించే అవకాశం ఉంది. టీం వర్క్ కూడా ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. కాబట్టి సహోద్యోగులతో కలిసి పనిచేయడానికి వెనుకాడకండి. అధిక ఒత్తిడికి గురి కాకుండా జాగ్రత్తగా ఉండండి. పనులను సమర్థవంతంగా నిర్వహించండి. భవిష్యత్తు విజయానికి పునాది వేయడానికి ఇది గొప్ప అవకాశము. ఆరోగ్యం కూడా బాగుంటుంది. కొత్త ఫిట్నెస్ దినచర్య లేదా ఆహార ప్రణాళికలు అవలంబించడానికి ఇది సరైన సమయము. మీ యొక్క శరీరంపై శ్రద్ధ వహించడం మరియు మిమ్మల్ని మీరు ఎక్కువగా ఒత్తిడి గురి చేసుకోకుండా ఉండడం చాలా ముఖ్యం. సమతుల్య ఆహారం మరియు క్రమం తప్పకుండా వ్యాయామం మీ శారీరక మరియు మానసిక ఆరోగ్యానికి అద్భుతాలను చేస్తుంది. ఒత్తిడిని తగ్గించడానికి ధ్యానం, యోగా వంటి వ్యాయామాలు చేర్చడానికి పరిగణించండి. ఆర్థిక జీవిత విషయాన్ని చూసుకున్నట్లయితే డబ్బు విషయంలో చాలా ప్లాన్లు వేసుకుని నిర్ణయాలు తీసుకోవాలి. ఊహించిన ఖర్చులు ఉన్నప్పటికీ వనరులు నిర్వహించే మీ సామర్థ్యం సమర్థవంతంగా ఎదుర్కొంటారు. అవసరమైన కొనుగోలుకు దూరంగా ఉండి దీర్ఘకాలిక ఆర్థిక లక్ష్యాలను దృష్టి పెట్టండి. మీ పెట్టుబడి గురించి నష్టక స్పష్టత లేకపోతే ఆర్థిక సలహాలతో మాట్లాడడం పరిగణించండి. మీ బడ్జెట్ సమీక్షించుకోవడానికి మీరు పొదుపు చేయగల అవకాశాలు గుర్తించడానికి మంచి సమయము. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.